జగమెరిగిన సత్యమే. మాజీ ఎంపీగా ఇక నేను ఆశిస్తున్నాను, పార్టీ యొక్క ఆశీర్వాదంతో నిలబడబోతున్నాను. నాకు అటువంటి ఫాక్స్కాన్ నిర్మాణంగా చేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా ప్రజలందరూ, భువనగిరి ప్రజలందరూ ఆశీర్వదించి మా పార్టీ నిర్ణయం తీసుకున్న తర్వాత ఖచ్చితంగా నా జీవిత లక్ష్యం ఒక డాక్టర్గా సక్సెస్ఫుల్ అయ్యాను, ఒక రాజకీయ నాయకుడిగా సక్సెస్ఫుల్ అయ్యాను. నా యొక్క భువనగిరిని సక్సెస్ఫుల్గా చేయటం అనేది నా యొక్క లక్ష్యం. ఇప్పటికే ఫస్ట్ టైంలో భువనగిరిలో ఒక లక్ష కోట్ల సంపద సృష్టించడం జరిగింది. లక్ష కోట్ల సంపద సృష్టించడం జరిగింది. నా యొక్క సింపుల్గా చెప్పాలంటే నా జీవిత లక్ష్యం లేనోడు ఉన్నోడు కావాలి, అదే నా జీవిత లక్ష్యం. దాని కొరకే నేను పాటుపడుతూ ఉంటాను. Thank you. నా యొక్క సిద్ధాంతాన్ని అభిమానించే ప్రతి ఒక్కరూ, పాత్రికేయ మిత్రులతో సహా నా కుటుంబ సభ్యులు అశేషంగా వచ్చి ఈరోజు నాకు శుభాకాంక్షలు తెలియజేశారు. అయితే నేను ఆనవాయితీగా ప్రతి ఒక్క జన్మదిన సందర్భంగా పదిహేడు నాలుగు ఈ యొక్క గెట్ టుగెదర్ అని నిర్వహించడం జరుగుతుంది. కానీ నేను ఎప్పుడు నమ్ముతాను, పుట్టిన ప్రతి ఒక్కడు పుట్టక మానవుడు. పుట్టినప్పుడు మనం చేసే పని, మనం చేసేటువంటి జీవితం పది మందికి ఉపయోగపడేలాగా, మనం చచ్చిన తర్వాత, మరణించిన తర్వాత గుర్తుండిపోయేలాగా చేసే పనే నా యొక్క లక్ష్యం. అందుకనే గతంలో ఎంపీగా ఉన్నప్పుడు ఒక టర్ము తొమ్మిది వేల కోట్లు నవరత్నాలు, అంటే ఎయిమ్స్ కానీ, పాస్పోర్ట్ కేంద్రం కానీ, కేంద్రీయ విద్యాలయం కానీ, ఎంఎంటీఎస్ కానీ, జాతీయ రహదారులు కానీ, కులవృత్తుల అభివృద్ధికి పథకాలు కానీ, నర్సన్న బీమా కానీ, దండుమల్కాపూర్ ఇండస్ట్రియల్ పార్క్ కానీ, అదేవిధంగా భువనగిరి.